Chiku T V T V.
దేవదూతల ఆంగ్లభాష.
Oh my God, you are looking so beautiful. I liked your dress. It's really nice. ఆ
అరే, మీరైతే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. ఇదంతా మీరు ఎప్పుడు నేర్చుకున్నారు? నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను.
అరే, మీరైతే చాలా బాగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. హో, thank you.
మ్మ్, ఇప్పుడు మీరు ఇంగ్లీష్ వాళ్ళలాగా మారిపోయారు. మమ్మల్ని అయితే అస్సలు పట్టించుకోవడం లేదు.
చూడండి, భూమిపై చాలా ఎక్కువగా మాట్లాడే భాష ఇంగ్లీష్. నేనైతే చాలా కష్టపడి నేర్చుకోగలిగాను. హ.
అవునా? అందుకే ఇంత అహంకారమా?
అరే అవును, అది నేర్చుకోవడం అంత సులభం కాదు.
మీరెక్కడి నుండి నేర్చుకున్నారు?
నేను భూలోకానికి వెళ్ళి ఈ భాషను నేర్చుకున్నాను. నేను కూడా నేర్చుకుంటాను.
ఇంకా నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడగలను.
హా యార్, ఇంగ్లీష్ మాట్లాడే వారి యొక్క పర్సనాలిటీ పెరుగుతుంది. ఇంగ్లీష్లో మాట్లాడే వారిని ప్రజలు చాలా గౌరవిస్తారు.
హా యార్, నువ్వు చెప్పేది అక్షరాల నిజం. నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను.
కానీ సోను చాలా ఎక్కువగా చేస్తుంది.
హా, తను మనల్ని అవమానించడానికి ప్రయత్నిస్తుంది.
సోను యొక్క ఆంగ్లం విని అందరూ ఆకర్షితులయ్యారు. కానీ సోను తన స్నేహితులతో ఈ విధంగా ప్రవర్తించడాన్ని చూసి అందరూ చాలా నిరాశపడ్డారు. తనకు సమాధానం చెప్పడానికి నీల్ భూలోకానికి వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. చూడండి పిల్లలు, మనసు పెట్టి నేర్చుకోకపోతే ఎప్పుడు కూడా మీరు ఇంగ్లీష్ నేర్చుకోలేరు. నువ్వు చెప్పు, ఇంగ్లీష్లో దేవదూతలను ఏమని పిలుస్తారు?
సార్, దేవదూతలను ఇంగ్లీష్లో ఫైరీ అంటారు.
గుడ్.
ఇలా అయితే నేర్చుకోలేను. నేను కూడా స్కూల్ డ్రెస్ వేసుకుని క్లాస్లోకి వెళ్ళాల్సి ఉంటుంది.
అరే ఆగు, నీకు కొంచెం కూడా గౌరవం లేదా? ఇంత పెద్దగా ఎదిగావు, ఇంతవరకు తెలియదా క్లాస్లో ప్రవేశించే ముందు ఉపాధ్యాయుడికి అనుమతి తీసుకోవాలని? నీకు దీనివల్ల పనిష్మెంట్ లభిస్తుంది. నువ్వు ఒక్క కాలు మీద పది నిమిషాలు నిలబడి ఉండాలి. ఇదే నీ పనిష్మెంట్. వెళ్ళు, ఇప్పుడు వెళ్ళి కూర్చో.
సరే సార్.
నీ పేరు చెప్పు.
నీల్.
స్పెల్లింగ్ చెప్పు.
మ్మ్. మ్మ్.
పిల్లలు నవ్వకండి. చూడు నీల్, నువ్వు రేపు బాగా చదువుకొనిరా.
ఏమైంది నీల్, నువ్వెందుకు ఇంత దిగులుగా ఉన్నావు?
ఆ టీచర్ నన్ను చాలా అవమానించాడు. నేను కూడా భూమిపై ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్ళాను. ఒక క్లాస్లో ఒక టీచర్ బోధించడం చూసి నేను కూడా వెళ్ళాను. కానీ ఆ టీచర్ నేను పర్మిషన్ లేకుండా వెళ్ళినందుకు నాకు శిక్ష విధించాడు.
అవునా? తనకి అంత ధైర్యమా?
అరే తెలుసా ఇంకేమన్నారో?
ఏంటి?
బాగా ఇంగ్లీష్ చదువుకొని రమ్మని. అరే నేనైతే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్ళాను కదా. ఇంక తను చెప్పాడు, మంచిగా చదువుకొని రా. ఒకవేళ నేను చదువుకున్నట్లయితే నేనెందుకు క్లాస్కి వెళ్తాను, ఇంకా చదువుకోవడానికి మళ్ళీ ప్రయత్నిస్తాను.
అయితే తను చాలా తెలివి తక్కువ టీచర్.
ఒకవేళ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ముందే ఇలాంటి శిక్షలు పొందుతున్నాము, ఇంకా నేర్చుకున్నాక మనకు ఏం జరుగుతుందో?
ఏమీ జరగదు. ఇప్పుడు నేను కూడా మీతో వస్తాను. ఇంకా నేను కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటాను.
చూడు, టీచర్ బోధిస్తున్నారు. మనం క్లాస్లోకి వెళ్లే ముందే డ్రెస్ మార్చుకోవాల్సి ఉంటుంది.
అవునా?
చూడు, క్లాస్ ముందు నుండి వెళ్ళొద్దు, లేదంటే సార్ అంటారు అస్సలు అడగకుండా లోపలికి ఎలా వచ్చారని. ఇంకా తర్వాత శిక్షిస్తాడు.
మంచి ఐడియా.
హ్మ్, పిల్లలందరూ ఇందులో మీ పేరు ఇంకా మేల్ ఫీమేల్ అనే పద్ధతిలో చెప్పాలి. అందరికంటే ముందు గోలు, నువ్వు చెప్పు.
My name is Golu and I am a boy.
చాలా బాగుంది. ఇప్పుడు నువ్వు చెప్పు.
My name is Golu, I am a boy.
తను తన స్థానంలో నా పేరు చెప్పింది.
నేను ఎలాగైనా సార్ నుండి తప్పించుకోవాలి, లేకుంటే అవమానం పొందుతాను.
పిల్లలు శాంతంగా ఉండండి. నువ్వు ఈరోజు చదువుకొని రాలేవా ఏంటి? దీనికి నీకు శిక్ష లభిస్తుంది. నువ్వు రేపు మీ తల్లిదండ్రులను తీసుకొనిరా.
ఆ టీచర్ అయితే నా వెనకాలనే పడుతున్నాడు. ఇప్పుడు నేను అమ్మా నాన్నల్ని ఎక్కడి నుంచి తీసుకుని రావాలి? ఇది అంతా సోను వల్లే జరుగుతుంది.
నీల్ ఇంకా ఎరుపు పరి కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. ఒకవేళ మనకి కూడా ఇంగ్లీష్ వచ్చి ఉంటే, హా యార్, అప్పుడు మనం కూడా ఏం చక్క ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఇప్పుడైతే మీరందరూ మాతో అస్సలు మాట్లాడమే లేదు.
ఎందుకు?
ఎవరైతే ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకుంటారో వారు హిందీ మాట్లాడే వాడి దగ్గర చాలా చాలా అమర్యాదగా మాట్లాడుతారు. ఇంకా మాకైతే అస్సలు ఇంగ్లీష్లో మాట్లాడడమే రాదు.
అరే అలా కాదు, నేను అలా చెయ్యలేను. నువ్వు నాకు మంచి స్నేహితురాలివి. హా, నేను ఇంగ్లీష్ ఖచ్చితంగా నేర్చుకోవాలనుకుంటున్నాను, మిమ్మల్ని అవమానపరచడానికి కాదు.
హా, మీ ఆలోచన సూరిపరి కంటే చాలా వేరుగా ఉంది. తనకు ఇంగ్లీష్ వచ్చని చాలా అహంకారం. ఇంకా తను కావాలని మనం మాట్లాడేటప్పుడు మధ్యలో ఇంగ్లీష్లో మాట్లాడి మనల్ని అవమానిస్తూ ఉంటుంది.
మనమైతే తనకి గుణపాఠం నేర్పించాల్సిందే.
హా, తనకు ఎలాంటి గుణపాఠం నేర్పించాలంటే దాంతో తను మన దగ్గర ఇంగ్లీష్ మాట్లాడడానికి, మనల్ని అవమానించడానికి భయపడాలి.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, అందరూ శ్రద్ధగా వినండి.
చాలా మంచి ఐడియా. వెళ్ళి అందరం కలిసి ఇప్పుడే గుణపాఠం నేర్పిద్దాం.
అందరూ నాతో రండి.
How are you girls?
చింగ్ చాంగ్ చింగ్ హున్.
హా, ఏంటి ఏదో అన్నట్టున్నా?
ఏంటి నా సమాధానం అర్థం కాలేదా?
అరే, తనకి చైనీస్ ఎలా వస్తుంది? అరే, చైనీస్ నేర్చుకోవడం అంత సులభం కాదు.
ఇప్పుడు ఏడవటం ఆపు. ఇలా మేము గుణపాఠం నేర్పించడానికి చేశాము.
ఏంటి మీ ఉద్దేశం?
మేము చైనీస్ భాషను నేర్చుకోలేదు. ఇదంతా మేము నీకు గుణపాఠం నేర్పించడానికి మాత్రమే చేశాము.
నేను నా తప్పుని తెలుసుకున్నాను. నేను మీ అందరినీ సారీ కోరుతున్నాను. ఈ రోజు నుండి నేను ఎవరిని ఎగతాళి చేయను. హలో స్నేహితులారా,
మాకు కామెంట్స్ చేసి తెలియచేయండి మీకు ఈ కథ ఎలా అనిపించిందని.
ఈ కథను ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మీ స్నేహితులకు షేర్ చేయడం మర్చిపోకండి.
బాయ్.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరికన్నా ముందుగా మా కార్టూన్ షోస్ని చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి.